స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to Suman T V. Artificial intelligence, computers తెలియని వారు ఇది మనకి సంబంధం లేని విషయం అని అనుకుంటారు. కానీ కాస్తో కూస్తో పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఇది సాఫ్ట్వేర్ ఇంజనీర్ల గోల, ఇది మనకు అవసరం లేదని భావిస్తారు. కానీ నిజ జీవితంలో ఏఐ అనేది మనలో ఎంత భాగమైపోయిందో మీకు తెలుసా? మరి ఏఐ మనిషి ఇంటెలిజెన్సీని ఎక్కడి వరకు తీసుకెళ్తుంది? దీనిపైన మరింత సమాచారం ఇవ్వడానికి ఈరోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు టెక్నాలజీ ఎక్స్పర్ట్ నల్లమోతు శ్రీధర్ గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ శ్రీధర్ గారు, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ చూసుకుంటే ప్రతి దాంట్లో కూడా దాని ఎంట్రీ ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
మరి ఇప్పుడు మానవ మేధస్సా, ఆర్టిఫిషియల్ మేధస్సా అంటే ఏది గొప్ప అంటే ఏం చెప్తారు?
నవీన గారు, వాస్తవంగా ఇప్పటికీ మానవ మేధస్సు అనేది లేదు. ప్రాక్టికల్‌గా చెప్పాలంటే, ఏ రోజైతే వాట్సాప్‌లో హ్యాపీ బర్త్‌డేకి హెచ్‌బీడీ అని పెట్టడం మొదలుపెట్టున్నామో, ఏ రోజైతే షార్ట్ కట్స్‌కి అలవాటు పడ్డామో, ఆటోమేటిక్‌గా ఏంటంటే మానవ మేధస్సు ఎక్కడి నుంచి వచ్చింది? ఫర్ ఎగ్జాంపుల్, ఏదో ఒక విషయాన్ని నేను చాలా క్రియేటివ్‌గా నా మనస్సుతో, నా మేధస్సుతో ఆలోచించి చెప్పగలిగితే అది మానవ మేధస్సు. మానవ మేధస్సు అనేసి ఈరో ఈరోజు ఏమైందంటే గనక వాట్సాప్‌లోనో, ఫేస్‌బుక్‌లోనో కింద ఒక సజెషన్స్ వస్తాయి.
Yes
ఈ సజెషన్స్‌ని ఆటోమేటిక్‌గా సెలెక్ట్ చేసుకొని రిప్లై ఇస్తున్నప్పుడు, ఒక మనిషి తన యొక్క మేధస్సుతో సమాధానం చెప్పటం గానీ, తన మేధస్సుతో ఒక ఆర్టికల్ రాయటం గానీ, తన మేధస్సుతో ఒక క్రియేటివ్ యాక్టివిటీ చేయటం గానీ చేయలేనప్పుడు మానవ మేధస్సు అనేది ఒక ముప్పై నలభై పర్సెంట్ ఆల్రెడీ పోయింది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌లో పూర్తిగా మానవ మేధస్సు అనేది కొట్టుకుపోయే అవకాశం అనేది ఉంది. ఎందుకంటే ఒక మనిషి యాక్చువల్లీ రెండు రకాలు నవీన గారు. ప్రోగ్రామింగ్ ఇలాంటివి చూద్దాం.
yes
so C లాంగ్వేజో, జావానో లేకపోతే రకరకాల పైథానో ఇలాంటివి ఉన్నాయి. అమీర్పేట ఇన్‌స్టిట్యూట్‌కి వెళ్ళి ఒక సిక్స్ మంత్స్ పాటు ఒక కోర్సు చేస్తే కోడ్ ఎలా రాయాలి, పారామీటర్స్ ఏముంటాయి, ఇదంతా కూడా నేర్చుకొని కోడ్ రాస్తే కనుక మంచి మంచి ఉద్యోగాలు వస్తూ ఉంటాయి గత ట్వంటీ ఇరవై సంవత్సరాలుగా. సో ఇది ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఏ చాట్ జీపీటీకో లేకపోతే రకరకాల వీటన్నిటికీ కూడా ఇన్పుట్గా ఇచ్చేసేస్తే, జస్ట్ ఒక నాకు ఈ ఈ కాంటెక్స్ట్లో ఒక కోడ్ రాసి పెట్టమని చెప్పేసి అంటే, ఒక మనిషి కంప్లీట్ ప్రోగ్రామ్ రాసేదానికంటే కనుక దానికంటే కనీసం ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ టైంలో ఆటోమేటిక్గా కోడ్ ఇస్తూ ఉంటే కనుక మనిషి మేధస్సు ఎక్కడుంది?
yes
సో ఎక్కడైతే ఒక మనిషి మేధస్సు కంటే వేగవంతమైన మేధస్సు కలిగిన మేధోశక్తి కలిగిన విషయం అనేది ఆటోమేటిక్ చేయబడేసి వచ్చిందో ఆ రోజే మనిషి తన ఉనికి అనేది ప్రమాదంలో పడింది. ఎందుకు? ఈ ప్రోగ్రామింగ్ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఉద్యోగశాలను చూస్తే almost IT ఉద్యోగాలు ఎక్కువగా ఉపాధి కల్పిస్తూ ఉన్నాయి.
yes
పెద్ద భారీ మొత్తంలో ప్యాకేజీలు ఇస్తూ ఉన్నాయి. చాలామంది ఈరోజు లగ్జరియస్గా బతకగలుగుతారంటే IT ఉద్యోగాల వల్ల.
yes yes
so IT ఉద్యోగాల్లో ఏముంటుంది? ప్రోగ్రామింగ్. ఎవరో క్లయింట్లు వస్తారు, హాస్పిటాలిటీ ఇండస్ట్రీ, ఇన్సూరెన్స్, బ్యాంకింగ్ రకాల క్లయింట్స్ వస్తారు, మాకు ఈ ప్రాజెక్ట్ చేసి పెట్టమంటారు. IT companies ఏం చేస్తాయి? ఒక వంద మందినో ఒక వెయ్యి మందినో రిక్రూట్ చేసుకొని ఈ సంస్థ కోసం ఈ పర్టికులర్ హాస్పిటాలిటీ ఇండస్ట్రీ కోసం మీరు ప్రోగ్రామ్ రాయాలి అని చెప్పేసి అని చెప్పేసి డిజైన్ చేస్తాయి.
ఎస్.
ఇదంతా కూడా ఒక వెయ్యి మంది చేసే పనిని కేవలం పది మంది ఏఐని యూజ్ చేసి చేసే చేయగలిగే శక్తి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా జనాలకు వచ్చేటప్పటికే ఆర్థిక వ్యవస్థ మొత్తం కూడా చిన్న భిన్నం కాబోతుంది.
అదే అయిపోతుంది, పోతున్నాయి.
ఎందుకంటే ఉద్యోగాలు పోతూ. సో ఏవైతే ఇప్పటిదాకా లాజికల్ థింకింగ్ అనే దాన్ని మనం ఎక్కువగా నమ్ముకున్నాం. సో లాజికల్ థింకింగ్ బేస్ చేసుకొని ప్రోగ్రామ్స్ రాసేవాళ్ళం. ఇప్పుడు నా ప్రిడిక్షన్ ప్రకారం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత లాజికల్ థింకింగ్ అనేది పూర్తిగా కొట్టుకుపోతుంది. ఎందుకంటే లాజిక్ని రిప్లికేట్ చేయడం చాలా ఈజీ. అదే మరి దేనికి అవకాశం ఉంటుందంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఒక డీప్గా డీటెయిల్డ్గా నేను ఒక స్పెసిఫిక్ ప్రాంప్ట్ ఇస్తే కనుక, సో ప్రాంప్ట్ ఇంజనీరింగ్ అంటున్నాం. నేను ఫర్ ఎగ్జాంపుల్ నాకేం కావాలో బాగా స్పష్టంగా క్రియేటివ్గా చెప్పగలిగితే అది యాజ్ it is ఇవ్వగలుగుతుంది.
ఎస్.
క్రియేటివ్గా చెప్పగలిగే శక్తిని ఎంతకాలం జనాలు పోగొట్టుకున్నారు, ఎందుకు? లాజిక్ని బేస్ చేసుకొని.
లాజిక్. ఎస్.
సో ఇప్పుడు ఏం కావాలి? ఇప్పుడు క్రియేటివిటీకి పెద్దపీట వేయబడుతుంది. నేను క్రియేటివ్గా ఆలోచించగలిగితే, నాకు ఊహాశక్తి ఉంటే, నేను నాకు కావాల్సింది ఏంటో దాన్ని చాలా వివరంగా అడిగితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అద్భుతంగా పనిచేస్తుంది.
ఎస్.
సో ఇప్పుడు ఉన్న జనరేషన్కి వచ్చేటప్పటికి ఖచ్చితంగా ఎవరైతే క్రియేటివ్గా థింక్ చేయగలుగుతారో వాళ్ళకి మంచి స్కోప్ ఉండే అవకాశం అనేది ఉంటుంది.
ఇది చూసుకుంటే సార్, ఏఐ అనేది ప్రతి రంగంలోనూ కూడా ఉంది కదా. మీరు మీరు అన్నట్టుగా చూస్తే మనిషి తన యొక్క ఆలోచన కానీ తనకు ఉన్నటువంటి టాలెంట్స్ని కానీ మర్చిపోతున్నాడు. అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఒక స్క్రిప్ట్ రాయాలన్నా ఏదైనా ఒక క్వశ్చన్ వచ్చింది, దానికి ఆన్సర్ కావాలంటే టక్మని ఏఐని అడగడము, అంటే మన టాలెంట్ని మనం మర్చిపోతూ దాన్ని యూస్ చేసుకుంటున్నాం అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇక్కడ ఏం జరగాలంటే, ఇప్పుడు కొంతకాలం పాటు మనకి ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నేను ఇంత కష్టపడి చేయాల్సిన పని లేకుండా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్స్ అది తయారు చేసేస్తుంది, సో టేబుల్స్ తయారు చేసేస్తుంది, రిపోర్ట్స్ ఇస్తూ ఉంది, లేదా స్క్రిప్ట్లు ఇస్తుంది, క్వశ్చన్స్ ఇస్తూ ఉంది. ఇక నేనేం కష్టపడాల్సిన పని లేదు, I'm very comfortable అని ఫీల్ అవుతున్నాం కదా.
కంఫర్ట్.
సో ఈ కంఫర్టబుల్ అని ఫీల్ అయిన దగ్గరే డేంజర్ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే నేను ఇంకా ఆలోచించడం మానేస్తానో కొంతకాలానికి ఏమవుతుందంటే బ్రెయిన్లో యాక్చువల్లీ న్యూరాలజీ, న్యూరో సైన్స్ ఇన్డెప్త్గా స్టడీ చేస్తున్నాను. ఏ న్యూరల్ నెట్వర్క్స్ అయితే కనుక రిపీటెడ్గా ఫైర్ అవుతూ ఉంటాయి, అంటే వాటికి మధ్య ఎలక్ట్రిక్ కమ్యూనికేషన్ జరుగుతుందో ఆ న్యూరల్ నెట్వర్క్స్ స్ట్రెంథన్ అవుతాయి.
ఎస్.
ఏ న్యూరల్ నెట్వర్క్స్ ఏ ఆలోచన శక్తి కలిగింది, నేను ఉదాహరణకి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నాను, రాస్తూ ఉన్నాను, ఏదో చేస్తున్నాను అనుకోండి, ఆటోమేటిక్గా మరింత పదును పెట్టబడుతూ ఉంటుంది. ఏ న్యూరల్ నెట్వర్క్స్ అయితే కనుక పెద్దగా ఉపయోగించబడవో, వాటికి మధ్య న్యూరల్ న్యూరోకెమికల్ యాక్టివిటీ జరగదో, అవి బలహీనపడతాయి.
ఎస్.
సో ఉపయోగించగలిగేది బలం అవుతుంది, ఉపయోగించనిది బలహీనం అవుతుంది. సో ఎవరైతే గనక బ్రెయిన్లో ఈ కొత్త యాక్టివిటీ న్యూరోప్లాస్టిసిటీ చేయకుండా, మేధస్సు ఉపయోగించకుండా ఎటు చాట్ జీపీటీ ఇస్తుంది కదా మనకి ఎందుకులే కష్టపడదాం అని చెప్పేసి అనుకుంటారు అనుకోండి. సో అది ఇచ్చే ఒక పది క్వశ్చన్స్ కూడా లేకపోతే ఆ ఇన్ఫర్మేషన్ కూడా మనం గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించకపోతే ఆ మూమెంట్కే వెతికి పట్టుకొని ఎక్కడ అవసరం అక్కడ వాడుకుందాం అని చెప్పేసి అనుకుంటే, సో మన షార్ట్ టర్మ్ మెమరీ ఏం కావాలి, లాంగ్ టర్మ్ మెమరీ మెమరీ ఏం కావాలి?
మెమరీ ఏమవ్వాలి? ఎస్.
సో గు గుర్తుపెట్టుకునే శక్తి పూర్తిగా కోల్పోతాం.
పో పోతుంది.
కోల్పోయినప్పుడు ఏమవుతుందంటే ఆల్జీమర్స్ లాంటివి మనం చూస్తున్నాం. ఎవరికి వచ్చేవి? సిక్స్టీ సెవెంటీ ఎయిటీ ఇయర్స్ తర్వాత వాళ్ళకే డీజనరేటివ్ డిసీజ్ లాగా బ్రెయిన్లో న్యూరాన్స్ వయసుతో పాటు ఆటోమేటిక్గా తగ్గిపోతూ అవి చచ్చుబడిపోతూ వచ్చేది.
Yes
ఇప్పుడు ఏమవుతుందంటే రాబోయే పది పదిహేను సంవత్సరాల ఆల్జీమర్స్ ముప్పై నలభై ఏళ్ళకు వచ్చిన ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
yes yeah
ఎందుకు అంటే కనుక we are completely depending, అసలు మన మైండ్లో మన బ్రెయిన్లో ఉండే న్యూరాన్స్కి అసలు పని పెట్టట్లా. ఇప్పుడు ఏమవుతుంది, సో పని పెట్టకపోతే కనుక వాటికి మధ్య ఎలక్ట్రోకెమికల్ యాక్టివిటీ జరగదు.
yes
ఆటోమేటిక్గా ఏమవుతుందంటే కనుక ఏవైతే రీప్రొడ్యూస్ కావో అవి యాక్టివ్గా ఉంటే మాత్రమే అవి చచ్చిపోవటం, కొత్త న్యూరాన్స్ పుట్టుకురావటం జరుగుతుంది.
yes
అసలు యాక్టివ్గా లేకపోతే చచ్చిపోయినా రీప్రొడ్యూస్ కావు, ఆటోమేటిక్గా డిసీజ్ వస్తాయి.
yes disease వస్తాయి. అంటే సార్ ఇప్పుడు ఏఐ అనేది మనిషి ఇంటెలిజెన్స్ని ఎక్కడ దాకా తీసుకెళ్తుంది అంటే, ఎంతవరకు వెళ్తుంది అంటే ఏం చెప్తారు?
మనిషి ఇంటెలిజెన్స్ని వాస్తవంగా తీసుకెళ్ళదు. వాస్తవంగా మనిషి ఇంటెలిజెన్స్ కోల్పోతాడు. ఎందుకు కోల్పోతాడంటే, వాస్తవంగా ఇప్పుడు నాకు నేనుగా ఒక సమస్య ఉందనుకోండి, ఈ సమస్యకే దీన్ని ఎలా ఆలోచించాలి, ఎలా సాల్వ్ చేయాలని చెప్పేసి అని ఎప్పుడైనా కూర్చొని ఒక అరగంట గంట పది రోజుల పాటు ఆలోచించేసి, ఓకే నాకు వచ్చిన లైఫ్ ప్రాబ్లమ్ని ఎలా హ్యాండిల్ చేయాలని చెప్పేసి నాకు నేను కన్క్లూజన్కి వస్తాను, based on my past experience, నా లైఫ్లో ఉన్నాయి కానీ ఇలాంటిదంతా. సో ఒక మనిషి ఆలోచించినప్పుడు ఎలా ఉంటే, ఏఐకి ఇదే సమస్యని ఇచ్చేసి నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, సో నాకు ఫైనాన్షియల్ లాస్ వచ్చింది, నా లైఫ్లో ఎలా ఎలా జరిగిందని చెప్పేసి ఒక చిన్న కాంటెక్స్ట్ ఇచ్చామనుకోండి, అదేం చేస్తుంది, దానికి పాసిబుల్ అయిన కొన్ని కొన్ని సినారియోస్లో ఇస్తుంది.
Yes
దాంట్లో పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ అన్ని నేరేట్ చేయడానికి మనకు అంత ఓపిక ఉండదు. సో ఆటోమేటిక్ ఏంటంటే అది దానికి అర్థమైనంత వరకు ఇస్తుంది. ఇప్పుడు ఏమవుతుంది, మనిషి తన సొంత ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకునే శక్తిని కూడా కోల్పోతాడు.
yes
automatic intelligence ఎక్కడ ఉంటుంది, ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడికి వెళ్ళే అవకాశం లేదు. సింపుల్గా చెప్పాలంటే ఇంటెలిజెన్స్ ఉన్నది కూడా కోల్పోతూ ఉంటాం. రెండోది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మనుషులకు మధ్య వచ్చేటప్పటికి ఎమోషన్ కూడా మిస్ అవుతుంది.
yes absolutely
ఎందుకంటే ఆ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఇవ్వబడుతుందో ఇన్ఫర్మేషన్లో ఎమోషన్ క్యారీ కాదు.
అవును.
ఇప్పుడు నేను ఒక అనాలిసిస్ చేస్తూ ఉన్నాను, మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. సో ఇద్దరు వ్యక్తులు కూర్చొని మాట్లాడుకునేటప్పుడు వచ్చే ఇన్ఫర్మేషన్ ఉంది చూసారా, ఈ ఇన్ఫర్మేషన్కు ఉండే వాల్యూ వెయిటేజీ నేను ఏఐతో వచ్చేటప్పుడు నాకు ఇలాగ చెప్పు అని చెప్పేసి అన్నాను అనుకోండి. మీరు అడిగారు ఎందుకు శ్రద్ధ గారిని పిలవటం, జస్ట్ ఏఐ ఏంటో అని చెప్పేసి అని తెలుసుకుందాం అని జస్ట్ మీరు చాట్ జీపీటీని అడిగారు, ఏఐ వలన ఎలాంటి కన్సిక్వెన్సెస్ ఉన్నాయని అడిగారు అనుకోండి, అది ఇస్తుంది ఇస్తుంది కానీ దాంట్లో నా వాయిస్లో వచ్చే ఎమోషన్ కానీ, నా టోన్ కానీ, నా బాడీ లాంగ్వేజ్ కానీ, ఒక హ్యూమన్ కనెక్టివిటీ కానీ ఉండదు.
ఇస్తుంది ఉండదు,
ఆటోమేటిక్ ఏమవుతుంది, ఇన్ఫర్మేషన్ మాత్రమే రాజ్యం వెళ్తుంది తప్పించి మనుషులు ఉండరు.
మాత్రమే. ఎస్
సో మనుషులు కొన్నాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఎసెన్స్ కోల్పోయే అవకాశం అనేది ఉంటుంది.
ఎస్ సో కమింగ్ టు మరి విద్యా వ్యవస్థకి ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుందంటారు ఏఐ వల్ల? అంటే కమింగ్ స్టూడెంట్స్, టీనేజర్స్ చూసుకోండి, మనం ఇప్పటివరకు మాట్లాడుకున్నాం. మరి విద్యార్థుల సంగతి చూసుకుంటే పిల్లలు కూడా ఈ మధ్య కాలంలో ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ పిల్లలు కూడా ఏదైనా చెప్తుంటే వాళ్ళు ల్యాప్టాప్ ఆన్ చేయడము, దాంట్లో చూసుకోవడం చేస్తున్నారు. మరి ఇది విద్యా వ్యవస్థకి ఎలాంటి ఇంపాక్ట్ అంటారు దీనివల్ల?
చాలా ప్రమాదకరం అండి. ఎందుకంటే అసలు విద్యా వ్యవస్థలో నిజం చెప్పాలంటే ఏఐ వచ్చిన తర్వాత ఇప్పుడున్న మోడల్ మొత్తం చేంజ్ అవుతుంది. ఇప్పుడున్న మోడల్ ఏంటి, సో ఏ జూన్లోనో జూలైలోనో క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయిన తర్వాత లెసన్స్ సో డిసెంబర్ దాకా, మధ్య మధ్యలో హాలిడేస్, ఆ తర్వాత జనవరి దాకా ఇలా ఉంటాయి. ఎగ్జామినేషన్ పెడుతూ ఉంటారు మధ్య మధ్యలో.
Yes.
ఈ ఎగ్జామ్స్ ఏ బేసిస్ మీద నడుస్తాయి? ఈ సెమిస్టర్లో ఒక రెండు చాప్టర్స్ కంప్లీట్ అయిన అనుకున్నాం. ఈ రెండు చాప్టర్స్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ బైహార్ట్ చేసి దానిని మళ్ళా పేపర్ మీద రాసేసేస్తే కనుక ఓకే, ఇతనికి బాగా గుర్తుంది కాబట్టి ఇతను మంచి మార్కులు వేయచ్చు అన్నది ఇప్పుడున్న విధానం.
Yes.
అంటే దీంట్లో ఏంటంటే ఫస్ట్ చదవటము, గుర్తుపెట్టుకోవటము, తర్వాత రీప్రొడ్యూస్ చేయటం, ఈ మూడు ఫేజెస్ మనకు ఉంది. ఈ మూడు ఫేజెస్ ఎప్పుడు కావాలి? ఒక మనిషి వాస్తవంగా చెప్పాలంటే కనుక గుర్తుపెట్టుకునే శక్తి అవసరమైతే, ఈరోజు చాట్ జీపీటీ లాంటివి వచ్చేటప్పటికి టకా టకా ప్రతి దానికి కూడా ఆన్సర్స్ ఇస్తూ ఉన్నప్పుడు, చాలామంది పిల్లలు వచ్చేటప్పటికి వాటికి వెళ్తూ ఉన్నప్పుడు వీళ్ళు గుర్తు పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటి? నిజంగా గుర్తు ఎందుకు పెట్టుకోవాలి? గుర్తు పెట్టుకోవటం వలన ఉపయోగం ఏంటి?
Yes.
రేపు వీళ్ళు వచ్చేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎగ్జామ్ కోసం గుర్తు పెట్టుకున్నారు, కష్టపడ్డారు, గుర్తు పెట్టుకున్నారు, ఎగ్జామ్ రాశారు, మార్కులు వచ్చినాయి. రేపు డొమైన్లోకి వెళ్ళిన తర్వాత, ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఎక్కడో చాట్ జీపీటీని చూసేసేసి ఇచ్చేస్తారు.
Yes.
అప్పుడు మరి ఇప్పటిదాకా మిమ్మల్ని కూర్చోబెట్టేసి క్లాస్లో కూర్చోబెట్టి గుర్తు పెట్టుకోండి ఎగ్జామ్స్ రాయండి అని చెప్పేసి అని పూర్తిగా టార్చర్ పెట్టేసి, నిజం చెప్పాలంటే కనుక అంత మనం కాంపిటేటివ్గా తీసుకెళ్ళి చేసామనుకోండి, చేస్తే నిజంగా రియల్ లైఫ్ సినారియోలో వాళ్ళు దాన్ని ఉపయోగిస్తున్నారా జ్ఞాపక శక్తిని అంటే కనుక పూర్తిగా బయటికి వెళ్ళిన తర్వాత వైప్ అయిపోతుంది, ఇంకెందుకు ఉపయోగం?
Yes. Yeah.
So విద్యా వ్యవస్థను రీమోడల్ చేయాల్సిన అవసరం ఉంది. ఎలాగా ఏ ఏ టూల్స్ని ఎలా యూజ్ చేయాలి, క్రియేటివ్గా ఎలా థింక్ చేయాలి, ప్రాంప్ట్ ఇంజనీరింగ్ ఎలా చేయాలి, ఏ ఏ టూల్స్ని బేస్ చేసుకుని ఒక హ్యూమన్ ఎసెన్స్ని యాడ్ చేసుకుంటా వెళ్ళిపోయి ఒక హ్యూమన్గా నేనే క్వాలిటీస్ నేర్చుకుంటే ఏఐతో నేను ఇంకాస్త బెటర్గా ఎలా Produce చేయగలుగుతాను అన్నదాన్ని బేస్ చేసుకుని విద్యా వ్యవస్థను రీడిఫైన్ చేయగలిగితేనే ఈ రోజు ఉన్న విద్యార్థులకు భవిష్యత్తు ఉంటుంది.
Better. Yes. అంటే దాన్ని మనం ఎలా టాలెంటెడ్గా యూస్ చేసుకోవాలనేది నేర్చుకోవాలి, కానీ అది పక్కన పెట్టేసి ఇంకా నేను చెప్పాలంటే సోమరిలాగా తయారవుతున్నారు అనుకో అనుకోవచ్చు అంటారా?
Exactly hundred percent hundred percent.
Yes.
ఎందుకంటే ఒక రిపీటెడ్ విధానం ఎప్పుడు కూడా వచ్చే మార్పులకు తగ్గట్లుగా మీకు విధానాన్ని మార్చకపోతే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా వీళ్ళు అవుట్డేట్ అయిపోతారు.
ఎస్.
సో మనం ఎవరినైతే కాలేజీలకి స్కూల్స్కి పంపించేసేస్తూ వీళ్ళు బాగా చదువుతున్నారు, మిగతా వాళ్ళకంటే కంపేర్ చేసి మా పిల్లలు ఇంకా బాగా చదువుతున్నారు గొప్ప ఫీల్ అవుతున్నాము, వీళ్ళు రేపు ఏమవుతారు, పదేళ్ల తర్వాత ఏమవుతారు, పది ఇరవై ఏళ్ళ తర్వాత ఏమవుతారు, ఇప్పటి నుంచి విజన్ లేకపోతే అప్పటికి వెళ్ళేటప్పటికే వాళ్ళు తిట్టుకుంటారు, మా విద్యా వ్యవస్థ కానీ మా దేశం కానీ లేకపోతే కనుక మా పర్టికులర్ పేరెంట్స్ కానీ సరిగా విజన్తో పెంచలేదని తిట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది.
సార్, మరి ఇంకొక సైడ్ చూసుకుంటే క్రైమ్, మరి ఏఐ వల్ల క్రైమ్ కూడా అలానే పెరుగుతుంది కదా, అంటే దాన్ని అలా కూడా ఉపయోగించుకున్నారు, ఎలా ఎంత మనకి నాలెడ్జ్ కోసం ఉపయోగిస్తున్నారో మరి క్రైమ్ కూడా ఏదైనా చేయాలంటే దీన్ని ఎలా చేయాలి, దాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది కూడా యూజ్ చేస్తున్నారు.
యా
మరి దీనివల్ల ప్రమాదాలు ఎలా ఉంటాయంటారు ఏఐని యూజ్ చేసుకొని?
వాస్తవంగా క్రైమ్ మీరు అన్నట్లుగా క్రైమ్ చేయటానికి సంబంధించి స్ట్రాటజీస్ కావచ్చు, ఇంప్లిమెంటేషన్ కావచ్చు, స్టెప్ బై స్టెప్ మీకు ఏఐలో చాలా డీటెయిల్గా చెప్పబడుతూ ఉంది. దాన్ని బేస్ చేసుకుని పీపుల్ క్రైమ్ చేస్తున్నారు. కానీ దీనికి ఒక గొప్ప రెండు రివర్సల్ ఏంటంటే, ఏఐ బేస్ చేసుకొని క్రైమ్ని ఎలా అడ్డుకట్ట వేయొచ్చు అన్న దానికి సంబంధించి చాలా ఈజీ మెథడ్స్ వచ్చి ఉన్నాయి. అంటే ఇప్పుడు ప- నేను పోలీస్ డిపార్ట్మెంట్కి, సిఐడికి వీటికి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను. సో మామూలుగా అంతకుముందు ఉండే టూల్స్ కాలీ లినక్స్లో కొన్ని పైథాన్ స్క్రిప్ట్లు వాడేసేసి ఏదో సంథింగ్ కొంతవరకు థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు మాత్రం ఎఫెక్టివ్నెస్ ఉండేది. ఇప్పుడు ఏంటి, ఏఐ బేస్ చేసుకొని ప్రొయాక్టివ్ డిఫెన్స్ అనేది అసలు క్రైమ్ జరగడానికి ముందే, ఉదాహరణకి మనకు టెలిఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి అనుకోండి.
Yes.
ఈరోజు మనం చూస్తే చాలా టెలికామ్ ఆపరేటర్స్ స్పామ్ కాల్స్ని ముందే ఐడెంటిఫై చేసి పారేస్తున్నారు.
Yes.
ఇంతకుముందు ట్రూ కాలర్ లాంటివి ఉండే కానీ అంతకంటే పవర్ఫుల్గా ఈరోజు ఫిల్టర్ చేయగలుగుతున్నారు.
అవును.
ప్లస్ వాటిని బ్లాక్ లిస్ట్ పెట్టడము. ఒక బ్యాంక్ వెబ్సైటే ఉందనుకోండి, బ్యాంక్ వెబ్సైట్ మీద డీడాస్ అటాక్ ఇలాంటివి ఏదైనా వస్తుంటే వాటిని ఐడెంటిఫై చేసి, ప్యాటర్న్ ఐడెంటిఫై చేసి, ఐపీ అడ్రస్ని ఐడెంటిఫై చేసి ముందే బ్లాక్ చేయడం కూడా ఈజీగా పాసిబుల్ అవుతుంది.
ఎస్. ఎస్.
అంటే క్రైమ్ చేసే విధానాలు మీరు అన్నట్లుగా ఈజీ అయిపోయినాయి. ప్లస్ మళ్ళీ డిఫెండ్ చేసే విధానాలు ఎప్పుడు ఈ రెండు ఈక్వల్గా అంటే నడుస్తాయండి. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా కూడా ఇక్కడ ఒక కొత్త విధానం వస్తే దానికి సంబంధించి చేసి ప్రొయాక్టివ్గా డిపార్ట్మెంట్ చేయడం ఇంకోటి వస్తుంది.
ఎస్. అవుతుంది. ఎస్.
కాబట్టి ఏంటంటే వీటిని మనం ఛాలెంజ్గా తీసుకెళ్ళడమే తప్పించేసి చేయగలిగింది అయితే ఏమీ లేదు.
అంటే దీన్ని మనం ఏది అడిగితే అది మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది కాబట్టి అది మంచి అయినా చెడైనా చెడైనా ఇస్తుంది.
చెడైనా అంతే.
మనం బ్యాడ్గా అడిగితే బ్యాడ్ ఇన్ఫర్మేషన్, గుడ్గా అడిగితే గుడ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ఎగ్జాక్ట్లీ. అవును.
మనం ఉపయోగించుకునే దాంట్లోనే మన టాలెంట్ బట్టి ఉంటుంది.
దాన్ని బట్టి ఉంటుంది. అవును.
ఇంకొకసారి సార్ ఫైనల్గా అంటే పేరెంట్స్ విషయానికి వస్తే మనం ఇందాక అనుకున్నట్టుగా స్టూడెంట్స్ కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ అడిగినప్పుడు ఏఐ ఉంది కదరా అడుగు, సిస్టమ్ ఉంది కదా, మొబైల్ ఉంది కదా, గూగుల్ కొట్టు అంటున్నారు.
ఉమ్.
పేరెంట్స్ కూడా అలానే ఉన్నారు. అంటే వాళ్ళకి టైం ఉండట్లేదు, పిల్లలతో కూర్చోపెట్టుకొని చెప్పి టైం లేదు.
అవును.
మరి అలాంటి పేరెంట్స్కి ఏమైనా చెప్తారా మీరు?
మెయిన్ అండి, ఇప్పటిదాకా పేరెంట్స్ కానీ సొసైటీ కానీ మిస్ అయింది ఏంటంటే పిల్లల్ని చదువుల పేరు మీద తీసుకెళ్ళేసి ఇందాక చెప్పిన మోడల్లో ఏంటి చదవటము, గుర్తుపెట్టుకోవడం, రీప్రొడ్యూస్ చేయడం, ఈ మోడల్ ఇరికించేశారు. ఈ మోడల్ ఇంకా అసలు వర్కౌటే కాదు, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ కాదు. మరి ఏం చేయొచ్చు? Make your children more exposure to the society. సొసైటీని ఎలా హ్యాండిల్ చేయాలి, స్ట్రెస్ ప్యాటర్న్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి, లేకపోతే క్రియేటివ్గా ఎలా థింక్ చేయాలి, ఏఐ లాంటివి ఎలాగ ఉపయోగించుకోవాలి, సొసైటీలో వచ్చే డైనమిక్స్ చేంజెస్. ఇప్పుడు ఏఐ బేస్డ్గా ఫర్ ఎగ్జాంపుల్ IT ఇండస్ట్రీలో ఒక చేంజ్ వస్తుంది అనుకోండి, దాన్ని వీళ్ళు ఇప్పటిదాకా ఎవరో చెప్పాల్సి వస్తుంది.
ఎస్.
ట్రాక్ చేసుకోండి, మీరే ట్రాక్ చేసుకోండి. అంటే మీకు మీరు పేరెంట్సో లేకపోతే సొసైటీనో మీడియానో చెప్పడం ఏంటి, పిల్లల్ని వచ్చేటప్పటికి వాళ్ళ అప్డేట్స్ని తెలుసుకొని దానికి తగ్గట్టుగా వాళ్ళ పర్సనాలిటీని వాళ్ళు మౌల్డ్ చేసుకునేలాగా తయారు చేసుకునేలాగా వాళ్ళ శక్తి సామర్థ్యాలు పెంచాల్సిన అవసరం చాలా ఉంది. అంతే తప్పించి ఇప్పటిదాకా ఒక ఒక పర్టికులర్ స్టీరియోఫోనిక్ లాగా ఇది చదవండి, గుర్తుపెట్టుకోండి, మళ్ళీ అప్పచెప్పండి అని చెప్పేసి అనే పద్ధతిలో అయితే నడవదు. అలాగ ఒకవేళ ఏ పేరెంట్ అన్నా పెంచుతుంటే ఖచ్చితంగా వాళ్ళని చేతకాని వాళ్ళనిగా చేసినట్లే లెక్క.
ఎస్.
మరింత డైనమిక్గా పిల్లల్ని పెంచాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ట్రెండ్ అని ఎప్పటికప్పుడు, ఎందుకంటే ఇప్పటిదాకా నవీన గారు పదేళ్లకు ఒకసారి ట్రెండ్ మారింది.
ఇప్పుడు వన్ మంత్ లోపల ఈ వన్ నెక్స్ట్ వన్ మంత్లో ఏ ట్రెండ్ ఉంటుందో కూడా చెప్పలేని పరిస్థితి.
Yes
so one మంత్కి ఒకసారి మనిషి తన తాను మరింత మెరుగుపరుచుకుంటేనే బతకగలుగుతాడు.
yes
so parents దాన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లల్ని గైడ్ చేయాల్సిన అవసరం ఉంది.
సో కమింగ్ టు మరి అమెరికాలో కూడా ఈ ఏఐ ఎఫెక్ట్ అనేది మన ఇండియన్ స్టూడెంట్స్ పైన బాగానే పడింది అనుకోవచ్చు. ఎందుకంటే చూస్తున్నాం ఆర్టికల్స్ కూడా, ఏఐ ఇంపాక్ట్ వల్ల చాలా మంది జాబ్స్ పోవడం, లే ఆఫ్స్ రావడం అనేది గతంలో కూడా ఉన్నాయి మనకి లే ఆఫ్స్ అని. కానీ ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటే ప్రెసెంట్ ఏఐ వల్ల మన ఇండియన్ స్టూడెంట్స్ జాబ్స్ కూడా పోతున్నాయి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎప్పుడైనా కూడా ఏ సొసైటీ అయినా, ప్రపంచంలో ఏ సొసైటీ అయినా తన ప్రజల యొక్క హక్కుల్ని కానీ తన ప్రజలకు సంబంధించేసి సేఫ్టీని కాపాడుకోవటం అమెరికా అయినా ఇండియా అయినా ఎక్కడైనా కూడా అక్కడ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు ప్రమాదం అనేది పొంచి ఉన్నప్పుడు. సో ఏమైంది, అందరూ బతకగలిగేటంత స్కోప్ ఉన్నప్పుడు ఏమైంది, ఇండియా నుంచి రోజు చూస్తే ఎయిర్పోర్ట్లో చూస్తే కొన్ని వేల మంది వెళ్తూ ఉండేవాళ్ళు. సో మరి అక్కడ ఈ రోజు అక్కడ ఉండే వాళ్ళ ఉద్యోగాలే పోయే ప్రమాదం ఉన్నప్పుడు, అక్కడే చాలా రిస్క్లో ఉన్నప్పుడు భారతదేశం మీద, చైనా మీద, అన్ని దేశాల మీద ప్రభావం పడే అవకాశం అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా అందుకనే దురదృష్టవశాత్తు మనం ఇండియాలో చేసిన ఒక పెద్ద తప్పు ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మనం ఇన్వెస్ట్ చేయలేదు. సో ఏ చైనానో తైవాన్నో వీళ్ళు ఇన్వెస్ట్ చేసినంతగా రా మెటీరియల్స్ కావచ్చు, లేకపోతే ప్రొడక్షన్ కావచ్చు, చిప్ సెట్లో, లేకపోతే హార్డ్వేర్ ఇండస్ట్రీ కానీ ఇలాంటిది ఏది కూడా లేదు. ఓన్లీ సర్వీస్ బేస్డ్గా మాత్రమే బతికున్నాం. సో అట్లీస్ట్ ప్రభుత్వాలు ఎప్పటికన్నా రియలైజ్ అయ్యేసి కనీసం ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బేస్డ్, ఎందుకంటే సర్వీస్ ఓరియంటెడ్ ఇంకెప్పటికీ నడవదు. ఎందుకంటే service sector ఏంటి, సేమ్ ఇట్లానే కోడింగు, సపోర్ట్ మెకానిజమ్స్, ఏదో ప్రోడక్ట్ తయారు చేస్తారు.
Yes
కస్టమర్ కేర్ వాళ్ళు కస్టమర్ కేర్ టైప్లో యూఎస్ నుంచి అక్కడ క్లయింట్స్ వచ్చి మాకు ఈ ఈ బగ్ ఉంది దీన్ని సాల్వ్ చేయమంటారు. ఇండియాలో కూర్చొని మనం అది సాల్వ్ చేస్తూ ఉంటాం.
yes
software అది ఆటోమేటిక్గా చేస్తుంటే ఇంకా మనకి ఇంకేముంది. కాబట్టి ఇప్పుడు ఉన్నదేంటి హార్డ్వేర్కి. సో హార్డ్వేర్కి సంబంధించిన సెగ్మెంట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గవర్నమెంట్ స్ట్రెంథన్ చేస్తే కనీసం యూఎస్ వెళ్ళాల్సిన పని లేకుండా, ఇంకో దగ్గర వెళ్ళాల్సిన పని లేకుండా అందరూ ఇక్కడ బతికే అవకాశం అనేది ఉంటుంది.
సో ఫైనల్లీ ఏఐ అనేది ఎంత ఎలా జీర్ణించుకుపోయిందంటే ఇన్ఫర్మేషన్ కోసమే కాకుండా రీసెంట్గా కొన్ని ఆర్టికల్స్ చూసాం మనం. అంటే ఏఐలో ఒక చాట్ జీపీటీ ఒక ఏమంటారు క్యారెక్టర్ని సృష్టించుకొని దాంతో మాట్లాడడం.
యా
మీరు ఇందాక చెప్పారు అసలు ఎమోషన్సే ఉండవు ఏఐతో వల్ల, ఓన్లీ మ్యాటర్ తప్ప అన్నారు కదా. మరి ఇలాంటి ఒక క్రియేట్ చేసుకున్న ఒక క్యారెక్టర్ని ఆమెతో మాట్లాడడము, ఆమె ఏం చెప్తే అది చేయడము అనేది ఒక ఆర్టికల్ మనం రీసెంట్ చూసాం.
యా అవును.
అది క్రైమ్ వరకు వెళ్ళడము, చెప్పినట్టు విని వచ్చి పరిగెత్తుకుంటూ రావడం, ఫాస్ట్గా నా కోసం రా, ఎంతసేపు వెయిట్ చేయాలి నీ కోసం అంటే, తను ఇంకేంటంటే తను ఒక మనిషి అనేది కూడా మర్చిపోయి ఒక ఏఐ రమ్మంటే నన్ను పిలుస్తుంది, నేను తొందరగా వెళ్ళాలని, వాళ్ళని వాళ్ళని నువ్వు చంపేసే అన్నప్పుడు వాళ్ళని చంపడం, ఇట్లాంటివి.
యా అవును.
అంటే మనిషి ఇంతవరకు వెళ్ళిపోతున్నాడు అంటే ముందు ముందు కూడా మరి ఇది ఇలానే ఉంటుందంటారా? దీనికి మనం ఎక్కడ ఏమంటారు బ్రేక్ చేయలేమంటారా దీన్ని?
ఖచ్చితంగానండి. మీరు అన్నది అతి పెద్ద సమస్య. ఎందుకంటే ఈరోజు ఒక మనిషికి ఫర్ ఎగ్జాంపుల్ నేనే పొద్దున్నే సాయంత్రం కంప్యూటర్ ముందు కూర్చున్నాను అనుకోండి. కూర్చోవడం అంటే ఐసోలేటెడ్, బయట ప్రపంచం నుంచి నేను డిస్కనెక్ట్ అయిపోయాను.
Yes.
ఇప్పుడు ఏమవుతుంది, నేను స్క్రీన్ మీద చూసే కంటెంటే, ఆ కంటెంట్ ఎవరో ఒక క్యారెక్టర్ మీరు అన్నట్టు అనుకోండి. ఈ క్యారెక్టర్ నేనే అయిపోతాను తప్పించి మిగతా ప్రపంచం అనేది ఏది ఉండదు.
ఉండదు.
కొంతసేపటికి ఏమవుతుందంటే నా సొంత ఇంటెలిజెన్స్ పోగొట్టుకొని ఏ ఏది చెబుతుంటే దానికి అది కొన్ని రోజుల పాటు జరిగితే కనుక నా పర్సనాలిటీ, నా క్యారెక్టర్, నా డెసిషన్ మేకింగు, నేను జీవితంలో ఏం చేయాలి, నా ప్రయారిటీస్ అన్నీ పక్కకి వెళ్ళిపోయేసి అదే నన్ను ఆడిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఏమవుతుంది, తెలియకుండానే ఒక రకమైన పిచ్చితనం అవుతుంది.
Yes.
మనిషి సొంత ఇంటెలిజెన్స్ను కోల్పోవడం ఖచ్చితంగా పిచ్చితనం అవుతుంది, మూర్ఖత్వం అవుతుంది. సో అందుకని ఏంటంటే టెక్నాలజీ ఈరోజు వచ్చిన తర్వాత చాలామంది సోషల్ మీడియాలో వ్యాలిడేషన్ కోసం, ఇప్పుడు నేనే ఉన్నాను, సో ఒక ఫోటో పెట్టేసి నాకు వంద లైకులు కొడితే, వెయ్యి లైకులు కొడితే దానికి సంబంధించి డోపమిన్ రిలీజు ఇవన్నీ కూడా దాని నుంచి నాకు హ్యాపీనెస్ హ్యాపీనెస్ కోసం ఎవరి మీద డిపెండ్ అయ్యాను, సోషల్ మీడియా మీద.
Yes.
So ఆ స్థాయి దాటిపోయేసి, అంటే ఇప్పటికే కొంత సోషల్ మీడియా వలన ఏమైందంటే కనుక బయట ప్రపంచాన్ని కనెక్టివిటీ పో పోగొట్టుకున్నాం.
Yes.
ఇప్పుడు ఏమైందంటే కనుక ఇంక అది కూడా లేదు, జస్ట్ నాకు కావాల్సినట్లు ప్రవర్తించే ఒక క్యారెక్టర్ అక్కడ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా పూర్తిగా సోషల్ మీడియాలో కూడా వదిలిపెట్టేసి నాకు టోన్ అయిపోయిన ఈ పర్టికులర్ పర్సన్తో స్పెండ్ చేస్తాను. కొంతకాలానికి పూర్తిగా నేను ఎందుకు పనికిరాని వ్యక్తిగా తయారవుతాను.
Yes.
So అందుకని ఏంటంటే ఖచ్చితంగా మెంటల్ హెల్త్ అనేది చాలా ఫోకస్ చేయాల్సిన విషయం. ఏ రోజుల్లో మానసిక శక్తిని కానీ తన సొంత ఇంటెలిజెన్స్ని కానీ బయట పీపుల్తో స్పెండ్ చేసేదాన్ని కానీ మనం చేయకపోతే చాలామంది ముందు ముందు మానసిక సమస్యలతో సఫర్ అవుతారు.
Thank you sir.
Welcome.